నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం జొన్నవాడ క్షేత్రం శ్రీ మల్లికార్జున కామాక్షితాయి స్వామివార్ల బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. వేల మంది జనాల్లో రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్లు రథంపై భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం శాఖ చైర్మన్ పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా తగిన జాగ్రత్తలు చేపట్టారు.
స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా దేవస్థానం ప్రాంగణం నందు జరుగును. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కళ్యాణోత్సవంలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ, అలాగే ప్రత్యేకంగా ఈ సంవత్సరం అమావాస్య శుక్రవారం ఒక ప్రత్యేకంగా స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం. ప్రతి సంవత్సరం కూడా అమావాస్య రోజే కళ్యాణం ఉంటుంది, కానీ శుక్రవారం రావడం ఒక ప్రత్యేకత. ఈ సంవత్సరం శుక్రవారం రావడం వల్ల స్వామి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శుక్రవారం కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాలు పంచుకుంటారు. అలాగే సాయంత్రం తెప్పోత్సవం కార్యక్రమం 7 గంటలకి మొదలవుతుంది. తర్వాత 9 గంటల నుంచి దేవస్థానం దగ్గర పెన్నా నది ఒడ్డున సాంస్కృతిక కార్యక్రమాలు ముఖ్యంగా ఉన్నాయి. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వీటన్నిటిల్లో కూడా పాలు పంచుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, అలాగే శ్రీ భద్రాచలం సీతారామ కళ్యాణంలో భక్తులందరూ కూడా ఒడ్లు గోటితో ఒలిసి గోటి తలంబ్రాలు అనే ఒక కార్యక్రమం భద్రాచలంలో జరుగుతుంది. మన జొన్నవాడ పుణ్యక్షేత్రంలో స్వామి అమ్మవారికి ఒక ప్రత్యేకంగా మేము కానీ మా ఈవో గారు కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, మా పూజారులు కానీ, స్టాఫ్ కానీ అందరం కూడా ఆలోచించి గోటితో మనం కూడా ఒలిసి స్వామి అమ్మవారి కళ్యాణోత్సవంలో తలంబ్రాలుగా వినియోగించాలని కోరుకొని గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి కూడా తెలియపరచడం జరిగింది. వారు కూడా చాలా సంతోషించి తొలింబర మన దేవస్థానం నందు చేయడం చాలా గొప్ప విశేషం కాబట్టి చేయండి అని మాకు చెప్పడం, అందువల్ల స్వయంగా మా చేలో పండిన ఒడ్లు మేము తీసుకొచ్చి ఇక్కడ భక్తులందరికీ కూడా ఇచ్చి, గ్రామ ప్రజలకు ఇచ్చి, ఒడ్లన్నీ కూడా ఒలిపించి ఈరోజు సాయంత్రానికి అన్నీ కూడా మేము రెడీ చేసుకొని రేపు ఉదయం తలంబ్రాలకి ఈ బియ్యాన్ని కూడా వాడుతున్నాం. ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా స్వామి అమ్మవారి కళ్యాణోత్సవంలో ఇదే విధంగా జరగాలని మేము కోరుకుంటున్నాం.